ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి పోషకులు Muralidhar Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడుతారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ప్రీవియస్ మనం ఒక వీడియో చేసాం. ఈ సంవత్సరంలో ఈ పేరు పెట్టుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా వరకు సమస్యలు వస్తాయని చెప్పారు. సో మళ్ళీ స్క్రీన్ మీద కొన్ని పేర్లు అయితే రాశారు. ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి, ఈ సంవత్సరం వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
వీళ్ళు ఆల్రెడీ కూడా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు. ఈ నా అక్షరం ఎన్ ఎన్ రిలేటెడ్ అక్షరంతో ఉండేటువంటి వారు, ఎం రిలేటెడ్ అక్షరంతో ఉండేటువంటి వారు, ఈ యొక్క వై అంటే జ్యో, జ్యోత్స్న, జ్యోతి, వీరు last two two and half years నుంచి కూడా కొంత ఇబ్బందికరంగానే ఉన్నటువంటి దాఖలాలు. ఒకవేళ వీరి వ్యక్తిగత జాతకంలో మేబీ మంచి గ్రహస్థితి నడుస్తూ ఉంటే వారికి బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఈ వీడియో చేయడానికి ఉద్దేశం ఏమిటంటే ఎం రిలేటెడ్ కానీ, ఎన్ రిలేటెడ్ కానీ, ఈ why related కానీ, బి రిలేటెడ్ కానీ ఉండేటువంటి ఫార్మా కంపెనీస్ ఏదైనా కానీ కొంత గవర్నమెంట్ తరపు నుండి కొన్ని ఇష్యూస్ ఫేస్ చేయడం కానీ, కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, ప్లస్లు మైనస్లు. ఇప్పుడు హీరో బాలకృష్ణ గారికి ఒక అవార్డు వచ్చింది, అయ్యో అదొక ప్లస్. సో ఏదో ఒక మైనస్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఉదాహరణ మహేష్ కావచ్చు, యాదగిరి, యాదయ్య, జ్యోత్స్న, భవానీ, ఈ పేర్లతో ఇప్పుడు భవానీ ఇండస్ట్రీస్ ఉంది, అది కొంత అందులో పనిచేసేటువంటి వర్కర్స్కు ఏమైనా ఇబ్బందికరంగా ఉండొచ్చును. అదేవిధంగా కొంతమేర ఈ మహేష్ ఫార్మా అని కానీ లేదా మహేష్ కన్స్ట్రక్షన్స్, చెప్పలేం కదా, మార్కెట్లో ఎన్నో రకాలైనటువంటి పేర్లు ఉన్నాయి. ఈ పేర్లతో ఉండేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ భారతదేశం మనది, ఓకే. పి పి అక్షరం కూడా బాగాలేదు, విన్నారా? పా అక్షరము కానీ ఈ అక్షరాలతో ఉండేటువంటి పేర్లు కూడా కొంత ఇబ్బందికరంగానే ఉంది హండ్రెడ్ పర్సెంట్. సప్తమాత్ అంటే పి లెటర్ ఏదైనా కావచ్చు. సో ఇక్కడ ఏంది అంటే కొంతమేర సై అంటే సై ఉండేటువంటి పరిస్థితి. ఇప్పుడు చూసుకుంటే పాకిస్తాన్ మన భారతదేశం, ఏం జరుగుతూ ఉన్నది ఇక్కడ? భారతదేశానికి అద్భుతంగా గురుబలం ఉంది మనకు. సో హండ్రెడ్ పర్సెంట్ మనమే విన్ అయ్యేటువంటి ఛాన్సెస్, అంటే మనమే గొప్ప స్థాయిలో ఉండేటువంటి పరిస్థితి. కొంతమేర అర్ధాష్టమ శని ఉండడం వల్ల మనకు ఈ ఘోరాలు చూసేటువంటి పరిస్థితి. మొన్న జరిగినటువంటి పెహల్గామాలో పేరు కూడా పెహల్గామా, పి అక్షరమే విన్నావా, అక్కడ జరిగినటువంటి సందర్భాలు కనుక అదొకటి. ఇక ఈ పాక్షరంతో ఉండేటువంటి లేడీస్ మాత్రం జాగ్రత్తగా ఉండండి. పి రిలేటెడ్ కొంతమేర మీకు చెడు ప్రయోగాలు కానీ, చెడు రిలేటెడ్గా మీపై ఏమైనా జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. సో ఈ పాక్షరంతో ఉండేటువంటి కంపెనీస్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతలు సా ఉన్నటువంటి పేర్లతో ఉండేటువంటిది ఏదైనా కూడా చిన్న రిమార్క్ అయినా బయటికి వచ్చే పరిస్థితి ఉంది, చిన్న రిమార్క్ అయినా. సో ఈ రిలేటెడ్ ఉండేటువంటి ఈ పేర్లతో, ఇవే పేర్లు కాదు, లైక్ చెప్తున్నా, బలరాం కావచ్చును బి అక్షరంతో. సో వాదించకండి ఎక్కువగా కొన్ని కొన్ని సందర్భాలలో. కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, ఈ జ్యోతి జ్యోత్స్న కావచ్చును, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఉదాహరణకు. సో కొంత కష్టంగా ఉంటుంది పరిస్థితులు, కొన్ని కొన్ని చాలా కష్టంగా ఉండేటువంటి పరిస్థితులు ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎం రిలేటెడ్ కూడా ఎం రిలేటెడ్ కూడా ఉండేటువంటి పేర్లతో ఉండేటువంటి వారు కూడా వివాహం జరిపించుకునేటువంటి వారు, చేసుకునేటువంటి వారు కూడా తప్పకుండా జాగ్రత్తగా ఉండండి, బీ పేషెన్సీగా ఉండండి. అదేవిధంగా కొంత ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉన్నవి. సో ఓవరాల్గా ఈ రిలేటెడ్లో ఉండేటువంటి దేశాలు కానీ, మనుషులు కానీ
వ్యక్తుల పేర్లు అవ్వచ్చు, దేశాల పేర్లు అవ్వచ్చు, కంపెనీల పేర్లు అవ్వచ్చు.
ఎవరైనా కొంచెం జాగ్రత్త. ఎవరో ఒకరు మన ప్లేస్ను భర్తీ చేసే పరిస్థితి కానీ, లేదా మనకే ఏంది ఈ చిరాకు, లేదా కొత్తదనాన్ని కోరుకునేటువంటి పరిస్థితులు కానీ, మనం ఎంత పని చేసినా ఫలితం ఉండకుండా ఉండేటువంటి పరిస్థితులు కానీ, లేదా మనపై ఎవరో కొన్ని కొన్ని చెప్పుడు మాటలు చెప్పేటువంటి పరిస్థితులు కానీ, ఇలాంటివి చాలా ఫేస్ చేసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. కనుక సో ఓవరాల్గా ఈ అక్షరాల వారు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లైక్ ఎలాంటి కమిట్మెంట్స్ కానీ ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మనము ఈ యొక్క వీడియో చేసినటువంటి పరిస్థితి.
సో వీళ్ళకి ఏమన్నా రెమెడీస్ లాంటివి ఏమన్నా చెప్తారా గురుగారు? కొంచెం
వీరికి రెమెడీస్ అంటే ఇప్పుడు మనకు మంత్రాలయం, గానగాపూర్ ఇంటి క్షేత్రాలలో ఒక త్రీ డేస్ ఉండే ప్రయత్నం చేసి అక్కడ ఏమైనా దాన ధర్మాలు చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క నవీను, యాదయ్య, జ్యోతి, జ్యోత్స్న ఈ పేర్లతో మొదలయ్యేటువంటి వారు, ఉదాహరణ ఎన్ రిలేటెడ్, why related, ఇలా ఈ మహేష్, బాలకృష్ణ, భవానీ లైక్ ఈ ఎం లెటర్తో ఉండేటువంటి వారు మనకు శనికి సంబంధించినటువంటి హోమము కానీ శనికి సంబంధించినటువంటి పని ఏదైనా చేసుకుంటే బాగుంటుంది. ఈ పి రిలేటెడ్ వారు కూడా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ కూడా శనికి సంబంధించినటువంటి కార్యక్రమం ఏదైనా చేసుకోండి. లేదా ఈశ్వరునికి సంబంధించినటువంటిది ఇప్పుడు మన ఆధ్వర్యంలో చేస్తుంటాం మన జిల్లాలో మహన్యాసపూర్వక శని పాశుపత హోమాలు. సో ఇందులో అయినా కూడా పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఓవరాల్గా జాగ్రత్తగా ఉండండి అనేటువంటి విధంగా ఈ వీడియో చేయడం జరిగింది కనుక దీనిని అర్థం చేసుకొని తప్పకుండా బీ కేర్ఫుల్.
ఓవరాల్గా ఈ అక్షరాలతో పేర్లు ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.